కోపంగా చూసేసరికి యామిని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా రాజ్ కావ్య మనం అర్జెంటుగా రేవతి గారి ఇంటికి వెళ్ళి ఆవిడకి thanks చెప్పాలి అని చెప్పి ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. చాలా thanks అక్క, సరైన సమయానికి శ్రీను గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో అప్పు నిర్దోషగా రిలీజ్ చేయడం జరిగింది అని చెప్పనేసరికి నాదేముంది తమ్ముడు, ఏదో సహాయం చేశాను అని చెప్పనగానే సరే అని ఇంకా ఈ బయటకు వచ్చిన తర్వాత అక్కని చూస్తే నా సొంత మనిషిలా అనిపిస్తుంది అనగానే మీ సొంత మనిషో కాదో తెలియదు కానీ తను ఎవరనుకుంటున్నారు, అపర్ణ అత్తయ్య కూతురు అని చెప్పాను కానీ ఏంటి అపర్ణమ్మ కూతురా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి మరి కూతురైతే ఇక్కడెందుకు ఉంది కళావతి గారు అని చెప్పనగానే మొత్తం విషయం చెప్పుకొస్తుంది కావ్య. చెప్పేసరికి అంటే వాళ్ళ పెళ్లి వల్ల విడిపోయారన్నమాట, ఇప్పుడు మన ఇంట్లో నెక్స్ట్ అకేషన్ ఏముంది అని చెప్పాను కానీ అదే ఆలోచిస్తున్నాను ఏముంది అని చెప్పాను కానీ ఈలోపు స్వప్న ఫోన్ చేస్తుంది. చెప్పక్క అనగానే రేపు పాప పుట్టినరోజుంది కావ్య అని చెప్పనేసరికి మంచి విషయం చెప్పావక్క, నాకు అస్సలు గుర్తులేదు అని చెప్పనేసరికి సరేనక్క నేను చూసుకుంటానని చెప్పి ఫోన్ పెట్టేసి ఏంటా మంచి విషయం అని చెప్పి రాజు అనగానే రేపు స్వప్నక్క కూతురు పుట్టినరోజంట అని చెప్పనేసరికి ఇదే సరైన సమయం, ఈ తల్లి కూతురును కలపడానికి ఇదే మంచి అవకాశం, రేపు మనిద్దరం ఒక ప్లాన్ చేయాలి అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడు ఇద్దరు కూడా బయట ఉండి లేదు అదే మంచిది ఇదే మంచిది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి దేని గురించి అనగానే మీరు చెప్పండి అత్తయ్య, మన కుటుంబానికి ఎంతగానో సహాయం చేసిన ఒక వ్యక్తి ఉన్నారు, ఆవిడ పేరు రేవతి, ఆవిడ్ని పుట్టినరోజు పార్టీకి పిలుద్దామంటే ఎవరినో ఎందుకు పిలవడం అంటూ ఇంకా రామ్ గారు అంటున్నారు అని చెప్పనేసరికి అదేంటి రామ్ అలా మాట్లాడతావు, పిలవాలి కదా, అప్పు విషయంలో స్వప్న విషయంలో అంత హెల్ప్ చేసిన వ్యక్తిని ఖచ్చితంగా పిలవాలి అనగానే మేం పిలవడం కంటే నువ్వే పిలిస్తే బాగుంటుందేమో కదమ్మా అని చెప్పాను కానీ సరే ఫోన్ చేసి పిలుస్తాను అనేసరికి ఫోన్ చేసి ఇస్తుంది. ఇచ్చేసరికి త కావ్య ఫోన్ చేసింది అని చెప్పాను కానీ స్పీకర్ ఆన్ చేయండి అనగానే హలో చెప్పు కావ్య అని చెప్పనేసరికి నేను కావ్య వాళ్ళ అత్తయ్య అపర్ణని అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రేవతి. చెప్పండమ్మా అని చెప్పనేసరికి నా మనవరాలి పుట్టినరోజుంది, నువ్వు తప్పకుండా రావాలి అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పి ఫోన్ పెట్టేస్తారు. పెట్టేసేసరికి మరుసటి ఆ రోజు బట్టలు అవి వాళ్ళకి కొంచెం బాగోవు కదా, సో స్వప్న కూతురికి బట్టలు తీసుకోవడానికి వెళ్ళి వాళ్ళకి కూడా బట్టలు కొనిచ్చి మీరు ఖచ్చితంగా రేపు రావాలి, నేను కార్ పంపిస్తాను, రెడీ అయి ఉండండి అని చెప్పాను కానీ వద్దు కావ్య నేను ఆ ఇంటికి రాలేను అని చెప్పనేసరికి ఎందుకు రాలేరు, మీరు ఆ ఇంటికి వస్తే మీ అమ్మగారు ఏదైనా అంటారనా అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది రేవతి. ఏంటి వదిన నాకు తెలియదు అనుకుంటున్నావా, నువ్వు ఆ ఇంటి ఆడబొడుచువని నా ఆడబొడుచువన్న విషయం నాకు తెలుసు, అమ్మమ్మ గారు నాకు అన్ని విషయాలు చెప్పారు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది కావ్య అని చెప్పాను కానీ మీరు చేసింది తప్పు కాదు, అత్తయ్య ఆవేశంలో కూడా తప్పు లేదు. కూతురు మీద ఎంతో ప్రేమను పెంచుకున్న అత్తయ్య మీరు ఇలా చేసేసరికి తట్టుకోలేకపోయారు అంతే. ఆ దాని గురించి మీరెందుకు అంతలా బాధపడడం? అందుకే అత్తయ్యని కలవడానికి అత్తయ్య మిమ్మల్ని ఫోన్ చేసి పిలిచారు కదా, సో మీరు ఖచ్చితంగా రావాల్సిందే, వస్తేనే మీరంతా కలిసి ఉంటారు అని చెప్పి మాట్లాడేసరికి ఏం చేయాలో అర్థం కాదు. వెళ్దామండి అని చెప్పాను కానీ ప్లీజ్ అన్నయ్య గారు రండి, నేను చూసుకుంటాను కదా అక్కడ ఏం జరిగినాను అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసా ఇంటి దగ్గర బర్త్డేకి అంతా డెకరేషన్ చేసి అంతా హడావుడి చేసి మరుసటి రోజు ఉదయాన్నే రేవతి గారి ఇంటికి వెళ్ళి వాళ్ళని తీసుకురాని డ్రైవర్ని పంపిస్తుంది. డ్రైవర్ని పంపించానన్న విషయం కూడా కావ్య యా రేవతికి ఫోన్ చేసి చెప్తుంది. వద్దురా కావ్య అని చెప్పాను కానీ నా మాట కాదనకండి అని చెప్పనేసరికి సరేనని భయపడుతూనే భయపడుతూనే కావ్య యా తను కాస్త బయలుదేరుతుంది. బయలుదేరేసరికి ఇంకా అలా బయలుదేరిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి లోపలికి వస్తారు. వచ్చిన తర్వాత తనని ఎవరూ చూడరు. తీసుకొచ్చి ఒక చోట కూర్చోబెడతారు. రుద్రానికి అనుమానమే కలుగుతుంది రేవతి అనగానే. ఇంకా ఆయన అపర్ణ రేవతి లాంటి పేర్లు చాలామందికి ఉంటాయిలే అని అపర్ణ కాదు ఏం పట్టించుకోదు. ఇంకా బయటే ఉండేసరికి ఏరు కావ్య వాళ్ళు వస్తానన్నారు రాలేదు అనగాని వచ్చారు అత్తయ్య గారు బయట ఉన్నారు అని చెప్పాను కానీ అవునా రా అని చెప్పి బయటికి తీసుకువెళ్ళి తీరా మూసి చూస్తే రేవతిని చూసి ఒక్కసారిగా అపర్ణ షాక్ అవుతుంది. కోపంతో అక్కడి నుంచి వెళ్ళబోయేసరికి అమ్మ అని చెప్పాను కానీ అమ్మానా, నీ అమ్మ గురించి ఇంకా నువ్వు ఆలోచిస్తున్నావా? ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంట్లోంచి వెళ్ళిపోయావు కదా, ఇంకెందుకు నా గురించి నా నా మా కుటుంబం గురించి ఆలోచిస్తున్నావు? రేవతి అంటే నువ్వని తెలిస్తే అసలు నేను నిన్ను మాట్లాడేదాన్నే కాదు అని చెప్పాను కానీ నువ్వు ఫోన్ చేసి పిలిస్తేనే కదమ్మా వచ్చాను అని చెప్పనేసరికి, అంటే ఆ రోజు నువ్వు ఫోన్ చేసి పిలిస్తే వస్తాను అన్న మాట ప్రకారం నేను వచ్చాను అని అంటున్నావా అని చెప్పాను కానీ అది కాదమ్మా, నువ్వు రమ్మని పిలిస్తే రాకుండా ఎలా ఉంటాను, అందుకే వచ్చాను. ఇక్కడ గొడవ జరుగుతుందని నువ్వు నన్ను చూస్తే కోప్పడతావని కూడా తెలుసు, తెలిసినా వచ్చాను అని చెప్పనేసరికి అయినా నీ మొహం చూడడమే నాకు ఇష్టం లేదే, నిన్నెవడే ఇక్కడికి రమ్మన్నాడు అని చెప్పి తిడుతూ ఉండగానే ఏమైంది అత్తయ్య మీకు ఈవిడ తెలుసా అనగానే ఆ తెలుసు కావ్య, తను ఎవరో కాదు అపర్ణ కూతురని ఏం ఎరగనట్టు ఇందిరాదేవి కాస్త అప్పుడు చెప్తుంది. ఏంటి వదిన గారా అని చెప్పాను కానీ హా గొప్ప వదిన గారు అని చెప్పి మాట్లాడేసరికి అసలు ఏమైంది వదిన, ఎందుకు అత్తయ్య గారు నీ మీద అంత కోపంగా ఉంటున్నారు అని చెప్పాను కానీ అది నేను చెప్తానంటూ ఇందిరాదేవి మళ్ళీ కావ్యకు చెప్పిన స్టోరీనే చెప్తుంది.
అసలు మీరు ఎందుకు అంత అర్జెంటుగా పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పాను కానీ అది నేను చెప్తాను అంటూ ఇంకా రాజు చెప్తాడు. చెప్పేసరికి ఈ విషయం నీకు తెలుసా రాజ్ అనగానే తెలుసమ్మా, రేవతి అక్క నాకు మొత్తం విషయం అంతా చెప్పింది అని చెప్పనేసరికి అయినా మీరు తనను క్షమించాలి, పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు క్షమించవలసిన బాధ్యత ఉంది. తను ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, మీ పర్మిషన్ తీసుకుందామనుకుంది, కానీ వాళ్ళ అమ్మగారికి బాగోకపోవడమే కదా, ఒక పోయే ప్రాణాన్ని సంతోషంగా సాగనంపడం కోసమే కదా వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించమ్మా, అక్కడ రేవతి అక్క సంతోషంగా లేదు, ప్రతి క్షణం మిమ్మల్ని తలుచుకుంటూ ఎంతగానో బాధపడుతుంది. మీ కూతురు ఎక్కడో ఉండి బాధపడుతూ ఉండడం మీరు చూస్తూ ఉండి హ్యాపీగా ఉండగలరా? ఉండలేరు కదా. మరి అలాంటి తప్పుడు తన విషయంలో మీరు కొంచెం కాకపోతే కొంచెమైనా ఆలోచించాలి కదా, ఒక్కసారి ఆలోచించండి అమ్మా అని చెప్పి రాజ్ కాస్త కన్వీనియన్స్గా ఆలోచించేసరికి అత్తయ్య మీకు చెప్పే అంత గొప్పదాన్ని కాదు, కానీ మీ మనసేంటో నాకు తెలుసు, మీరు దేని గురించి ఆరాటపడతారో కూడా నాకు తెలుసు, అందుకోసమనే చెప్తున్నాను, అర్థం చేసుకోండి అత్తయ్య అని చెప్పి అపర్ణ ఆలోచనలో పడుతుంది. అవును అపర్ణ, రేవతి చాలా బాధపడుతుంది. రేవతి మనందరికీ దూరమయ్యి ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ప్రతి క్షణం మీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఒకటి రెండు సార్లు రేవతిని కలిసినప్పుడు తన కళ్ళల్లో కన్నీళ్ళే చూశాను. తను పెళ్లి చేసుకున్న వ్యక్తి కరెక్ట్ అయిన వాడే, కానీ తన పొజిషన్ బాగోలేదు, తను అది ఆలోచించలేకపోయింది. కానీ తను పెళ్లి చేసుకున్న వ్యక్తి తనను మహారాణిలో ఉన్నంతలో బాగానే చూసుకుంటున్నాడు. మనం కూడా తోడైతే రేవతి సంతోషంగా ఉంటుంది కదా. రేవతిని దూరం చేసుకుని మీరు మాత్రం సంతోషంగా ఉన్నారా? లేరు కదా అపర్ణ, ఒక్కసారి ఆలోచించపర్ణ, నువ్వు కూడా ఆలోచిస్తేనే కదా ఏదైనా జరుగుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా అపర్ణ కాస్త ఆలోచనలో పడుతుంది. నువ్వైనా చెప్పండి, మీరైనా చెప్పండి మామయ్య గారు అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు, సైలెంట్గా ఉండిపోతారు. ప్లీజ్ మామయ్య గారు అర్థం చేసుకోండి, మన ఇంటి ఆడపడుచుని అలా దూరం చేయడం అంత మంచిది కాదు కదా, అర్థం చేసుకోండి అంటూ మాట్లాడేసరికి సరే అని అంటారు. మరి రుద్రాణి మాత్రం ఏంటి ఏం మాట్లాడుతున్నారు, అలా ఎలా రాణిస్తారు, అలా ఎలా రానివ్వడానికి అంగీకరిస్తారు అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి రుద్రాణి గారు మీ గురించేంటి, మీరే ఇంటికి ఒక గెస్ట్ లాంటి వారు, మిమ్మల్ని తాతయ్య గారు తీసుకొస్తే ఇంటికి వచ్చారు అంతే తప్ప మీరేమీ ఇంటి వారసురాలు కాదు కదా మీరు చెప్పినట్టల్లా జరగడానికి. మరి అలాంటి తప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? మీరు మాట్లాడడానికి మీకు ఎలాంటి హక్కు అధికారం లేదు, మీరు చెప్పండి అత్తయ్య గారు అని చెప్పాను. కానీ ఒప్పుకోకూడదు వదిన ఒప్పుకోకూడదు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది రుద్రాణి అయితే. ప్లీజ్ అమ్మా ఒప్పుకోండి అమ్మా, అక్క కూడా ఇక్కడే ఉంటారు, నేను కూడా ఇక్కడే ఉంటాను కదా, వాడు కూడా మీకు బాగా దగ్గరయ్యాడు, మీరు ఫ్రెండు అని పిలిచేది ఆ అబ్బాయినే కదా, స్వరాజ్నే కదా అని చెప్పి మాట్లాడేసరికి స్వరాజు నాన్న అమ్మమ్మ అంటూ దగ్గరికి వెళ్ళి అపర్ణ చేతిని ఎప్పుడైతే టచ్ చేసి పట్టుకుంటాడో ఇంకా అపర్ణకు దుఃఖం ఆగదు. దుఃఖం ఆగకపోయేసరికి ఏడ్చుకుంటూ వాడిని ఎత్తుకుని, సరే మీరంతా అంటున్నారు కాబట్టి తను తప్పు చేసింది అని ఒప్పుకుంటుంది కాబట్టి తను ఇక్కడ ఉండడానికి నేను అంగీకరిస్తాను అని చెప్పి అపర్ణ ఒప్పుకునేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. అలా ఎలా ఒప్పుకుంటావు వదినా, నువ్వు రేవతి మీద ఎన్నో ఆశలు పెంచుకున్నావు, అలాంటిది రేవతి నిన్ను మోసం చేసి అన్నయ్యని మోసం చేసి ఇష్టపడిన వ్యక్తిని ఒక డ్రైవర్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అని చెప్పనేసరికి, డ్రైవర్ అయినా కష్టపడే పని చేస్తున్నాడు కదా రేవతి, సారీ రుద్రాణి, నీ కొడుకు ఏ పని పాట లేకుండా ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాడు, నువ్వు నీ కొడుకు ఇంట్లో ఉండొచ్చు కానీ నా కూతురు నా అల్లుడు నా మనవడు ఇంట్లో ఉండకూడదా అంటూ రుద్రానికే గట్టిగా సమాధానం చెప్పేసేసరికి నోరు మూసేస్తుంది రుద్రాణి అయితే. మొత్తానికైతే ఇంటికి రావడంతో ఇంకా అపర్ణ మనసును రేవతిని రేవతిని చూడడంతో మారేసరికి ఇంకా వాళ్ళంతా అసలు వాళ్ళిద్దరూ ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో అసలు విషయం చెప్పడంతో అపర్ణ కాస్త వాళ్ళిద్దరినీ ఇంట్లో ఉంచడానికి ఒప్పుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.